Enlightenment చాలామందికి అసలు ఈ పదానికి అర్థం సరిగా తెలియదు అనమాట. ఇదేమైనా ఒక సర్టిఫికేట్ కోర్సా, లేకపోతే ఇదేమైనా ఒక ప్రశంసా పత్రమా, లేకపోతే ఇదేమైనా పథకమా అని చాలామంది అనుకుంటూ ఉంటారు ధ్యానంలోకి వచ్చిన వారు. అసలు enlightenment అంటే ఏమిటి సార్?
మీరు చక్కగా అడిగారు, ఇది సర్టిఫికేట్ కోర్సా లేకపోతే ఒక సర్టిఫికేట్ ఇవ్వబడుతుందా, enlightenment వస్తే ప్రశంసాపత్రం ఇవ్వబడుతుందా? Enlightenment అంటే యాక్చువల్గా మనం ఎవరమో మనం తెలుసుకోవడము, తన్ను తాను తెలుసుకోవడం. అంటే తను శరీరం కాదని తెలుసుకోవడం కాదు. ఫస్ట్ రియలైజేషన్ ఏంటంటే మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత నేను శరీరాన్ని కాదు, నేను ఈ మనసులో ఉన్న ఆలోచనలు కాదు, నేను నా భావావేశాలు కాదు, నాలో ఉన్న అహము కూడా కాదు, నేను అనే సాక్షిగా అన్నీ చూస్తూ ఉన్న వాడిని నేను, ఆ సాక్షి తత్వాన్నే నేను అనే ఒక అనుభవపూర్వకంగా ఆ అనుభూతిని చెందుతూ కొన్ని ప్రత్యేకమైనటువంటి ధ్యానానుభవాలు కలుగుతాయి, ప్రత్యేకమైన అనుభవాలు వస్తాయన్నమాట. వాళ్ళకి ఈ ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. దాన్నే మనం enlightenment అని అంటాం. అంటే అంతవరకు లేని దివ్యమైనటువంటి వెలుగుని వాళ్ళల్లో వాళ్ళు దర్శిస్తారు. అంటే ఫస్ట్ వాళ్ళల్లోనే వెలుగుందని వాళ్ళకి తెలియదు, లోపలంతా చీకటి అనుకుంటారు. మనం మామూలుగా ధ్యానంలో శూన్యం కలిగినప్పుడు, శూన్యస్థితి మనకు వచ్చినప్పుడు అంతా చీకటే, అక్కడ అంతా శూన్యమే. కానీ అక్కడ గొప్ప వెలుగు ఉంది, ఆత్మ వెలుగు ఉంది. అక్కడ మనం ఆత్మ సాక్షాత్కారం పొందుతాం. అది బయట ఎవరు సర్టిఫై చేయరు మేడం, ఏ సర్టిఫికేటు ఇవ్వబడదు, ఎవరిని వారు సర్టిఫై చేసుకుంటారు. Enlightenment is recognition of one's own self to know that they are enlightened. అంటే వాళ్ళు వాళ్ళు నాకు ఈరోజు నేను ఆత్మను, నేను ఈ శరీరాన్ని కాదు, మనసుని కాదు, ఈ భావోద్వేగాలు కాదు, నేను ఆత్మ పదార్థాన్ని అనే ఆ యొక్క అనుభూతిని, అనుభవాన్ని, జ్ఞానాన్ని ఆ రోజు తెలుసుకున్నారు. నేను ఇది తెలుసుకున్నాను, ఈ ప్రజ్ఞని నేను కలిగి ఉన్నాను అని ఎవరైతే ఆ యొక్క అనుభవాన్ని పొందుతారో వారిని ఎన్లైటన్డ్ మాస్టర్ అని అంటాం, ఎన్లైటన్డ్ బీయింగ్ అని అంటాం. అంటే బయట ప్రశంసాపత్రం కాదు, వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు, Self సర్టిఫైడే అని చెప్పవచ్చు.
Self certified.
ఎందుకంటే బయట సర్టిఫికేట్స్ అక్కర్లా, కానీ బయట కొంతమంది గుర్తిస్తారు అది. బిఫోర్ enlightenment, ఆఫ్టర్ enlightenment అని రెండు స్థితులు ఉంటాయి. ఆత్మజ్ఞానము మునుపు, ఆత్మజ్ఞానం తర్వాత. ఆత్మజ్ఞానం తర్వాత మనలో ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది, ప్రతి ఒక్కటి ఆనందమే. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఆత్మానందంతో నిండిపోయి ఉంటుంది. అన్ని సిచ్యువేషన్స్లో కూడా వారు వాళ్ళ దృష్టికోణము మారి ఉంటుంది. అందుకోసం వాళ్ళు ఎప్పుడు సదా ఆనందంతో ఉంటారు. అందుకే వారి ఆనందాన్ని చూసి తన్మయత్వం పొందుతారు మిగతా వాళ్ళు కూడా. ఎప్పుడు మీరు ఎట్లా ఆనందంగా ఉంటారు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఆనందంగానే ఉన్నారే. అప్పుడు వాళ్ళు తొణకరు బెణకరు, స్థితప్రజ్ఞత కలిగి ఉంటారు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు, అంటే ఎలాంటి విపరీతమైన పరిస్థితులు వచ్చేస్తుంటాయి, అవి టెస్టింగ్ గ్రౌండ్ లాంటిది, అంటే టెస్ట్ చేస్తున్నట్టు. ఆత్మజ్ఞానికి అవన్నీ కూడా పడిపోరు. నిజమైన ఆత్మజ్ఞానం వచ్చిందా ఊరికే అలా ఆత్మజ్ఞానం కొంచెం టచ్ చేసి కొంచెం దాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వెళ్ళారా తెలిసిపోతుంది. వాళ్ళలో ఆ మార్పు, పెను మార్పు సంబంధించిందంటేనే, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు వెళ్ళారు, వాళ్ళు ఆత్మజ్ఞానులు అయ్యారు అంటేనే వాళ్ళకి ఈ యొక్క లిట్మస్ టెస్ట్ పాస్ అవుతారు. ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎలాంటి విపరీతమైన విపత్కర సమస్యలు వచ్చినా కూడా వాళ్ళు స్థితప్రజ్ఞత కలిగి ఉంటారు ఆత్మజ్ఞానులు. సో అది క్రిస్టల్ క్లియర్గా వాళ్ళు వాళ్ళు ఫస్ట్ గుర్తించకపోయినా బాహ్యంలో వాళ్ళు గుర్తిస్తారనమాట. ఆత్మజ్ఞానం, నేను ఆత్మజ్ఞానాన్ని అందరికీ వెళ్ళి డిక్లేర్ చేసుకోరు. ఎందుకంటే వాళ్ళు ఒక వినయ విధేయతలు వస్తాయి. నేను తెలుసుకుంది చాలా తక్కువ, వాళ్ళకి ఇంకా ఆసక్తి పెరుగుతుంది, ఇంకా పరిశోధన చేయాల్సింది ఇంకా ఉంటుంది. ఎందుకంటే ఆత్మజ్ఞానము ఇది బేసిక్ enlightenment అని అంటాం అనమాట. అంటే నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఆత్మను అని తెలుసుకోవడం బేసిక్ enlightenment. దీని తర్వాత ఇంకా ఎన్ని లెవెల్స్ ఆఫ్ enlightenment, ఎన్లైటన్హుడ్ అనేది ఉంటుందంటే, నేను ఆ సర్వాత్మను అని కూడా తెలుసుకుంటాం. అంటే అంతా నిండినటువంటి ఆ సర్వాత్మ మూల చైతన్యము ఇన్ని జీవుళ్ళుగా ఇంత వైవిధ్యంగా సృష్టి అంతా నింపబడిపోయింది, అదంతా నేనే అని తెలుసుకోవడం కూడా బ్రహ్మజ్ఞానం అంటాం అన్నమాట. ఈ గ్రడేషన్స్ ఉంటాయి, ఎన్నో స్టేజెస్లో ఇవి మార్పు అనేది జరుగుతుంది.